అందరికీ నమస్కారం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదం వారు మేషరాశికి చెందినటువంటి వారు అవుతారు. ఈరోజు వీరికి కుజ రాహుగ్రహముల యొక్క కలయిక వలన శారీరక ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉండగలరు. గ్రహచార రీత్యా కొన్ని ఇబ్బందులు కలిగినా కానీ ఈరోజు పగలు 1 గంట నుండి గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అమితమైనటువంటి యొక్క జ్వరం, తలనొప్పి, శారీరక నొప్పులు కలిగి అధికమైనటువంటి మనోవేదన కలిగి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి ఉంటాయి. అయినా కానీ ఆరోగ్యం కలిగి మనశ్శాంతిగా ఉండగలరు. రాహు యొక్క గ్రహ బలం చేత కొద్దిగా సుఖం చేకూరగలదు. దూరపు బంధువుల కలయిక, మాతృవర్గం వారి చేత పరిచయాలు ఏర్పడుట, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనుట, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. కృత్తిక, రోహిణి, మృగశిర ఈ యొక్క నక్షత్రాలు కలిసి వృషభ రాశికి చెందిన వారు అవుతారు. గృహం, వ్యాపారం, వృత్తి, ముత్యాలు, వస్త్ర వ్యాపారానికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మీ యొక్క వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచి నైపుణ్యంతో మీరు వ్యవహరిస్తారు. మీరు అనుకున్నటువంటి పని ఈరోజు సాధిస్తారు. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఈరోజు పూర్తి కాగలవు. వివాహ సంబంధం కుదరగలదు. సోదర సోదరీమణులతో కలిసిమెలిసి ఉండుట, బంధువుల వలన లాభం, మిత్రుల కలయిక, వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారు ఈ యొక్క వస్తువును మీ దగ్గర ఉంచుకుంటే గనక ఈ రోజంతా కూడా విజయమే మీ సొంతం అవుతుంది. ఈరోజు వీరికి బుధ శనుల వలన వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రతిరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు లేకుండా ఆ యొక్క పని అనుకూలంగా కాగలదు. మీకు సరిపడా ధనం అనేది లభ్యమవుతుంది. ఈరోజు మీరు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఈరోజు ఎవరి దగ్గర మరియు ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోకూడదు. మరి ఉప్పు బెల్లం ఇంటికి తెచ్చుకోకుండా ఉండాలి. దాని వలన అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట మరియు వృత్తిలో కానీ వ్యవహారం వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సఖ్యతగా ఉంటూ శుభ బుధగ్రహ విశేషం వలన ఈరోజు వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా భగవత్ సంకల్పం వలన కాగలవు. మీరు తెచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులో కొద్దిగానైనా వసూలు కాగలదు. ఇదంతా మీకు అనుకూలమైనటువంటి వ్యక్తి ద్వారా కాగలదు. చెడు ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి మహాలక్ష్మీదేవి యొక్క కరుణ వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.
ఇష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పనులయందు సమస్య పరిష్కారం కాగలదు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను వేధిస్తున్నా కానీ మంచి సమస్య అనేది మీకు కలుగుతుంది. తగు జాగ్రత్తగా వ్యవహార విషయంలో ఉండాలి. సమస్యలనైనా ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని ఆ యొక్క పనులు పూర్తి చేసుకొని శుభ చంద్ర గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల గ్రహముల యొక్క శుభస్థితి వలన యోగం, ధనయోగం, బంధుయోగం, మిత్రయోగం, గృహయోగం, స్థలయోగం, ఆనందం, సుఖం, సంతోషం, తేజస్సు, వృద్ధి, వ్యవహార లాభం, సుఖమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఆనందంతో ఉంటారు. మరియు గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, సుఖశాంతులు కలిగి ఆనందంగా ఉండగలరు. మీరు చేస్తున్నటువంటి వ్యవహారంలో అత్యంత లాభాలు కలిగి ఈ యొక్క రాశి వారందరూ, కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ కొంత వ్యతిరేకత కలిగి ఉంటుంది. ప్రయాణం చేయుటలో అపశృతులు కలిగి ఉంటాయి. అందువలన ఈరోజు దూరం ప్రయాణం మంచిది కాదు. దాని వలన ప్రమాదాలు జరిగే గ్రహస్థితి కలదు. ఒకవేళ తప్పనిసరిగా చేయవలసి వస్తే మీ ఇంట్లో దేవుడి దగ్గర 5 జాజికాయలు, 5 లవంగాలు, 5 రూపాయి బిళ్ళలు పెట్టి నమస్కారం చేసుకొని వాటిని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. అంతా శుభం జరుగుతుంది. అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన, ఆడపడుచులతో గొడవలు పెట్టుకొని వెళ్ళకండి. ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, ఉదయం 6 గంటలకు నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి 21 ప్రదక్షిణాలు చేసి పెసర్లు బెల్లం కలిపి చేసినటువంటి పాయసం నైవేద్యం సమర్పించిన ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలగగలదు. పుత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడుపుతారు. ముఖ్యమైనటువంటి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బయటికి వెళ్ళే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున సాఫీగా ప్రయాణం చేస్తారు. వృత్తి, వ్యవసాయ, వ్యాపారములు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఫలితాలు మంచి ఫలితాలు కలగగలవు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ యొక్క స్థలములో మీకు అనుకూలమైన గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. దైవ కార్యంలో ఎక్కువగా పనిచేస్తూ శుభగ్రహ శుక్రగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి అందరూ ఆనందంగా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క కారకత్వం ఏమిటంటే ధైర్యం కలిగించేవాడు, భూమి సమస్యలను పరిష్కరించేవాడు, అపాయాలను తొలగించేవాడు, మరియు దెబ్బలు తగిలించేవాడు, మరియు ఆ యొక్క దెబ్బలను మానిపించేవాడు కూడా కాక మరిన్ని కారకత్వాలు కలిగించేవాడు కూడా కుజుడు.
కుజగ్రహ గ్రహచార స్థితి వలన ఈరోజు వీరికి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటుంది. భూమి విషయంలో అనుకూలమైన ఫలితాలు రాగలవు. గృహ సమస్య పరిష్కారం కాగలదు. మీరు చేసేటువంటి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వివాహ విషయంలో సంబంధాలు కుదరగలవు. పట్టుదల, కృషి వలన అధికమైనటువంటి లాభం చేకూరగలదు. ప్రైవేటు సంస్థలే కానీ ప్రభుత్వ సంస్థలే కానీ మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఆకస్మికంగా ధనలాభం కలిగి సుఖంగా ఈ రాశి వారందరూ కూడా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురు శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన గృహంలో కలిగేటువంటి సమస్యలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మంచి వాతావరణం నెలకొని ఉంటుంది. ఎటువంటి వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ప్రతివారు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేటువంటి గ్రహస్థితి ఉంది. చిన్న వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మిత్రుల సహకారం వలన మీ యొక్క పనులు సాధించుకోగలరు. అప్రయత్నంగా పనులు కాగలవు. ఆర్థిక పురోగతికై అడుగులు వేయగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి ఆదాయం కలిగి ఈరోజు గురుగ్రహం యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క బుధుని యొక్క కలయిక వలన సుఖమైనటువంటి విందు భోజనం ఆరగించగలరు. వ్యాపారంలో అభివృద్ధి కలిగించేటువంటి ప్రయత్నాలు మీరు చేస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్న వారికి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక సమయంలో మిమ్మలను ధనలక్ష్మి వరిస్తుంది. కుటుంబం వ్యవస్థలో మార్పులు రాగలవు. అధికమైనటువంటి ఒత్తిడి వలన కొద్దిగా ఇబ్బందులు కలిగినా కానీ శని వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో ఇబ్బందులు అన్నీ తొలగిపోయి మంచి వ్యావహారికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నతమైనటువంటి గ్రహచార స్థితిని పొందగలరు. సంఘంలో మంచి స్థానం ఏర్పడగలదు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. తొందరపాటుతనం చేత కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి రాగలదు. మిత్రుల వలన కానీ బంధువుల వలన కానీ మంచి వ్యవహార లాభాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ అనుకూలంగా ఉంటూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహం అనుకూలం వలన ధనలాభం, మిత్రలాభం, బంధులాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటారు. మీరు ఎటువంటి పని చేసినా కానీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కుటుంబంలో అందరూ సుఖశాంతులతో ఉండగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.